అందరికీ నమస్కారం. నేను డాక్టర్ అజయ్ అండి, Principal, Narayana Dental College and Hospital. మనం నారాయణ డెంటల్ కాలేజ్ డెంటల్ హాస్పిటల్ గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా నెల్లూరు ఆ, చుట్టుప్రక్కల ఉన్న ఆ, జిల్లాలకు అందరికీ దంత వైద్య సేవలు అందిస్తున్నాం. ఇది అందరికీ ఆ, తెలిసిందే. సో ఈ ట్వంటీ ఫోర్ ఇయర్స్లో మనము రకరకాల ట్రీట్మెంట్స్, రకరకాల డెంటల్ సర్వీసెస్, మెరుగైన సర్వీసెస్ అఫోర్డబుల్ కాస్ట్లో మనం ఆ, ఇస్తూ వచ్చాము. ఆ, ఈ సందర్భంగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనం సెలబ్రేట్ చేస్తూ ఇంకా మరికొన్ని ప్యాకేజెస్, స్పెషల్ ప్యాకేజెస్, ఎస్పెషలీ పిల్లలకి ఆర్థోడాంటిక్స్, ప్రోస్థడాంటిక్స్లో కొన్ని స్పెషల్ ప్యాకేజెస్ మనము ఆ, అందజేయబోతున్నాం. ఆ, రాబోయే వన్ ఇయర్ కాలంలో దాదాపు నూట యాభై పైగా డెంటల్ ఫ్రీ డెంటల్ క్యాంప్స్ నెల్లూరు ప్రజలకి అందించబోతున్నాము. ఆ, ఇలాగే ఇంకొక స్పెషల్ ప్రోగ్రామ్ కూడా మనం పర్మిషన్, డిఎంఎన్హెచ్ఓ అండ్ డిఈఓ గారు మనకు పర్మిషన్ ఇచ్చారు. నెల్లూరు మున్సిపల్ స్కూల్స్ దాదాపు one hundred and ninety seven municipal schools ఉన్నాయి. ఇక్కడ చదివే ఆ, ప్రతి పిల్ ఆల్ the చిల్డ్రన్కి మనం ఫ్రీ డెంటల్ ట్రీట్మెంట్ అందజేయబోతున్నాము. దీనికోసము మనం ఒక స్పెషల్ మొబైల్ డెంటల్ క్లినిక్ కూడా ఆ, తీసుకోవడం జరిగింది. సో ఈ డెంటల్ క్లినిక్ మనం స్కూల్ దగ్గరకే వెళ్ళి అక్కడే పిల్లలకి ట్రీట్మెంట్, ఫ్రీ ట్రీట్మెంట్ అందజేయబోతున్నాం.
నేను డాక్టర్ కేవి సునీల్ కుమార్. డాక్టర్ అజయ్ గారు చెప్పినట్లుగా మేము ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లోకి అడుగు పెడుతున్న సందర్భంలో ఆ, నారాయణ డెంటల్ కాలేజీలో మెరుగైన సేవలు అందించడానికి అండ్ చిన్నపిల్లలకి, పెద్దవారికి, ముసలి వాళ్ళకి ఆ, సరికొత్త ఆ, తక్కువ ఖర్చుతో ఉండే ప్యాకేజీల్ని అందించబోతున్నాము. అంతకుముందు ఆ, మనము అనుకునే వాళ్ళము చక్కని పను పలువరుస యువకులకి అందరికీ ఆ, స్ఫూర్తినిస్తుంది అని చెప్పి. కానీ ఆ, పెద్దవారిలో కూడా చక్కని పలువరుస, బాగా నవలగలిగే పలువరుస ఉండడం వల్ల వాళ్ళ ఆరోగ్య బాగా డెవలప్ అయ్యి నీట్గా ఆ, ఆ, వాళ్ళు తిన్నది అరుగుతుంది. దానికోసంగా వాళ్ళ ఆరోగ్య దంత ఆరోగ్యం కూడా చాలా ఇంపార్టెంట్ అని కనుక్కొని ఈ స్పెషల్ ప్యాకేజెస్ అన్ని డిజైన్ చేయడం జరిగింది. ఆ, దానికి సంబంధించిన డి- ఆ, ఈ ప్యాకేజీల గురించి మా పలు వరుసలు ఆ, పళ్ళు కట్టే దానికి సంబంధించిన హెచ్ఓడి గారు ఆ, డాక్టర్ పవన్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నా పేరు డాక్టర్ టి పవన్ కుమార్. నేను కట్టుడుపళ్ళ విభాగానికి ప్రొఫెసర్ని, హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్ని.
పళ్ళు లేకపోతే తినేదానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. మిగతా వాళ్ళు చూసినప్పుడు కూడా కొంచెం చూసేదానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది. తిన్న ఆహారం ప్రాపర్గా నవిలి తినకపోతే జీర్ణించుకునేదానికి కూడా ఇబ్బంది అవుతుంది. సో ఇవన్నీ ఇబ్బందులకి మనం ఖచ్చితంగా దంతవైద్యుని కలవాల్సి ఉంటుంది. మన నారాయణ ఆసుపత్రిలో ఇరవై నాలుగు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని ట్వంటీ ఫిఫ్త్ ఇయర్లోకి ఎంటర్ అవుతున్నాం. వివిధ విధములుగా ఈ దంతములు లేని వారికి దాన్ని ఎలా కట్టుకోవాలి, ఫిక్స్డ్గానా, రిమూవబుల్గానా, లేదా ఇంప్లాంట్ పద్ధతిలోను అధునాతన పద్ధతులన్నీ కూడా మన దగ్గరికి మీ దగ్గర అవకాశం ఉంది. అదే కాకుండా ట్వంటీ ఫిఫ్త్ ఇయర్కి ఎంటర్ అయినందుకు మన కాలేజీలో నారాయణ హాస్పిటల్లో ఈ అన్ని ట్రీట్మెంట్స్ని తక్కువ ధరకి తక్కువ ధరకే ఉపయోగించుకునే అవకాశం ఉంది. కావున అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.